మే నెలలో, ఏప్రిల్ నెలలో సూర్యుడు మెరిసిపోతుంటాడు దగదగ అని. ఆ ఎండకి మనం మాడిపోతుంటాం. ఇక ఆ వెలుగు ముందు చీకటి అనేదే ఉండదు. పట్టపగలు వెలుగు ఎలా తేజరిల్లుతుందో నీ మార్గముల్లో నువ్వు నూతన సంవత్సరంలో అలా తేజరిల్లబోతున్నావు. నమ్మిన వారు చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లించండి. మీరు నమ్మండి, పట్టపగలు వెలుగు ఎలా ప్రకాశిస్తుందో మీ మార్గముల్లో దేవుని యొక్క వెలుగు అలా తేజరిల్లబోతుంది, ప్రకాశించబోతుంది. అంతకంతకు మీరు తేజరిల్లుతారు. ఎందుకంటే న్యూ ఇయర్లోనికి యేసయ్యతో మీరు ప్రవేశిస్తున్నారు కాబట్టి, ప్రార్థనాపూర్వకంగా ప్రవేశిస్తున్నారు కాబట్టి, ఉపవాసములతో విజ్ఞాపనలతో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీ మార్గముల్లో మీరు తేజరిల్లుతారు నిశ్చయముగా. రెండవదిగా మీరు రాసుకోండి, I download the blessing of the new year. దేవుని యొక్క ఆశీర్వాదములు అన్నిటినీ నేను సొంతం చేసుకుంటాను. ఈరోజు నీ జీవగ్రంథంలో ఉన్న ప్రతి ఆశీర్వాదం నువ్వు డౌన్లోడ్ చేసుకో. ఈ బైబిల్ ఎవరి కోసమో, ఈ వాక్యాలు ఎవరి కోసమో అని భ్రమలో బతకండి దైవజనమ. దీనిలో ఉన్న ప్రతి ఆశీర్వాదము you have to download it. Hallelujah. ఎంతమంది నమ్ముచ్చినా నేను డౌన్లోడ్ చేసేసుకుంటాను అమ్మగారు అన్నవారు చేయి పైకెత్తండి. అర్థమైంది అన్నవారు. దీనిలో ఉన్న ప్రతి దీవెన అడిగటానికి హక్కుదారులు, పొందుకోవటానికి హక్కుదారులు మీరు అయి ఉన్నారు. దేవుని సేవకుల నుంచి వచ్చే ప్రతి నోటుని క్యాచ్ చేసేయండి. వెంటనే దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, వెంటనే దాన్ని ప్రొక్లెయిమ్ చేయండి, ప్రార్థనతో దాన్ని సీజ్ చేసేయండి. సత్ఫలితాలను మీరు పొందుకొని చూడండి దైవజనమ. దేవుడు నా కొరకు నిశ్చయించిన ప్రతి ఆశీర్వాదాన్ని నేను ఈ సంవత్సరం సొంతం చేసుకుంటాను. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము నాలుగు నుండి ఐదు వచనాలు కూడా మీరు రాసుకొని చదవండి. అదే రీతిగా యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయము మరి ఇరవై తొమ్మిదో వచనం కూడా రాసుకోండి. మూడవదిగా, I shall not be sick in the new year. నేను నూతన సంవత్సరంలో అనారోగ్యం పాలు అవ్వను అని మీరు పలకాలి. నేను నా ఇంటి వారు నూతన సంవత్సరంలో అనారోగ్యం పాలము, కరోనా బారిన మేము పడము యేసునామంలో, మరణకరమైన రోగముల బారిన మేము పడము యేసునామంలో. నయమాన్తో చెప్పాడు దైవజనుడు, యొర్దాను నదిలో ఏడు సార్లు మునగమన్నాడు. అయ్యో, నీళ్ళల్లో మునిగిపోతే నా రోగం పొద్దా? నేను ఆ దేశం నుంచి ఈ దేశానికి బయలుదేరి వచ్చాను, మా దేశంలో నదులు లేవా? ఏంటి ఇంత సింపుల్గా చెప్పేశావు? నువ్వేదో ఒక మంత్రం చేసి దామ్ దూమ్ అని ఏదో అల్లాడించేసి నా చెయ్యి నీ చెయ్యి అటు ఇటు తిప్పేసి ఈ బూది నాకు రాసేసి ఆ తర్వాత నా తలని పదిసార్లు అటు ఇటు పూనకం వచ్చినట్లు ఊపేసి ఏదో చేస్తామనుకున్నా, అప్పుడు స్వస్థత వస్తా అనుకున్నా. నువ్వు బయటికే రాలేదు, వెళ్ళి ఏడుసార్లు యోర్దానులో మునగమంటున్నావు, నీళ్లలో మునిగి తేలితే అద్భుతం జరుగుద్దా అని అన్నాడంట.
అప్పుడు అతనితో ఉన్నటువంటి వచ్చిన ఆయన ఒక మంచి సలహా ఇచ్చాడు. ఆయన ఏమైనా పెద్ద కష్టమైన పని చెప్పాడా? చేయమన్నది చెయ్యి అన్నప్పుడు ఏడో మారు అతడు మునిగి బయటికి రాగానే అతని చర్మం పసిబిడ్డ చర్మం వలె మారిపోయింది. రెండు రాజుల గ్రంథం ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం మనం చూస్తే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు, ఇక్కడ ఏం రాయబడి ఉందండి? దైవజనుడు చెప్పినట్లు అనండి ఒకసారి. దైవజనుడు దేవుని మాటలు చెప్తాడు. దేవుని వాక్యపు వెలుగులోంచి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు పాటించాలి, అనుసరించాలి. ఇంకా నాకు దేవదూతలు వచ్చి చెప్పాలి, మీరేంటి చెప్పేది అనుకుంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. చదువుదాం ఆ వచనాన్ని. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలనే అతడు శుద్ధుడైను. మరి మన సంగతికి వద్దాం ఇప్పుడు. ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని విషయాలలో కొన్ని వ్యాధులతో, రుగ్మతలతో, ఇన్ఫెక్షన్స్తోనే ఉన్నావు. రోజు రోజుకి నీకున్న వ్యాధి నిన్ను బాధ పెట్టింది. రోజు రోజుకి నీలో ఉన్నటువంటి ఆ ఒబేసిటీ అనేది నిన్ను బాధకు గురి చేసింది. రోజు రోజుకి నీలో ఉన్న రక్తహీనత నీకు చావు బ్రతుకుల మధ్యలో ఉంచినట్లుగా అనిపించింది. ఎప్పటికప్పుడే పక్షవాయుంతో అటాక్ చేయబడ్డావేమో, ఎప్పటికప్పుడే హార్ట్ బీట్ తక్కువైపోయి బలహీనమైపోయావేమో, చెమటలు పట్టేసి సొమ్మసిల్లిపోయావేమో, ఆరోగ్యపరంగా I'm very weak అంటూ చెప్పుకుంటూ వచ్చావు. I'm very weak అండి, నేను చాలా బలహీనండి, నాకు ఆరోగ్యం సరిగా ఉండదండి అని చెప్పుకుంటూ వచ్చావు. ఇక నుంచి నువ్వు పలకాలి, నూతన సంవత్సరంలో నేను బలవంతుడుగా ఆరోగ్యవంతుడుగా ఉండబోతున్నాను, నేను ఆరోగ్యవంతురాలుగా ఉండబోతున్నాను, ఆయన రెక్కల ఆరోగ్యముతో లేడి వలె గంతులు వేస్తున్నానని చెప్పే రోజు నీకు వచ్చును గాక. ఈరోజు మీలో కొంతమంది ఎన్నో మెడిసిన్స్ వాడారు, కానీ గర్భం తెరవబడలా. నమ్మండి, వచ్చే సంవత్సరం గర్భము ధరించేంత ఆరోగ్యాన్ని నా దేవుడు నా దేహానికి ఇవ్వబోతున్నాడు. దేవుడు కృప నాకు తోడుగా ఉంటుందని మీరు అనుకోండి దైవజనమా. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము నాలుగు నుండి ఐదు వచనాల్లో కూడా మనం చూసినట్లయితే మరి చక్కటి మాటలు ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించినవి, ఆయన పొందిన గాయముల ద్వారా మనకి స్వస్థతను తెలియజేయబడుతుంది. ఇక నాలుగవదిగా మీరు రాసుకోండి, this year I shall seek God first. ఈ సంవత్సరంలో నేను దేవునికి ప్రథమ స్థానం ఇస్తాను. ఆయన దగ్గర ప్రతిదీ మొదటగా ఆయనతో మాట్లాడతాను. నా స్నేహితుడి సలహా తీసుకోవటానికి ముందుగా, నా భార్య ఆలోచన, నా భర్త ఆలోచన తీసుకోవటానికి ముందుగా దేవునితో చెప్తాను. అన్ని విషయాలు ఎవరితో చెప్పాలి మనం? మొదటగా దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనతో చెప్పి, ఆ తర్వాత నువ్వు చెప్పవలసిన వారితో చెప్పే విధంగా నూతన సంవత్సరాన్ని నువ్వు సిద్ధపరచుకో దేవుని బిడ్డ. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం, seek ye first the kingdom of God and everything shall be added unto you. మొదటిగా ఆయన రాజ్యమును ఆయన నీతిని అడగండి, కోరుకొనండి, మీకు అన్నీ అనుగ్రహించబడతాయి అని రాయబడి ఉంటుంది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటగా వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదటగా మరి దేవుని యొక్క కార్యాలను నేను వెతుకుతాను. మొదటగా నా దేవుని కార్యాలకు ప్రాధాన్యత ఇస్తాను, మొదటిగా నా దేవుని దగ్గర నేను ఆలోచన తీసుకుంటాను అని ఒక మంచి తీర్మానం, నిర్ణయం నువ్వు తీసుకోగలిగితే రాబోతున్న సంవత్సరము నీకు అద్వితీయంగా, ఆనందకరంగా, సంతోషకరంగా ఉండబోతుంది. ఆ తర్వాత ఐదవదిగా కూడా మీరు రాసుకోనండి, యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం, నా శత్రువులు నా విరోధులు నన్ను మోసగించిన వారందరిపైన నేను జయం పొందబోతున్నానని రాసుకోండి. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. మరి శత్రువులందరిపైన జయము. చదువుదాం ఆ వచనాన్ని.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసేదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు.
అవును, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనండి. నాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనండి.
నాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
అవును, నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఆలోచన కానీ, తలంపు కానీ, చెడ్డ ప్రణాళికలు కానీ, శత్రువుల యొక్క కుతంత్రాలు, కుళ్ళులు కానీ, అపవాదైన సాతాను యొక్క తంత్రములు కానీ నీ మీదకి రావంటున్నాడు దేవుడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
వర్ధి
వాళ్ళు అలా చేస్తా ఉన్నారండి, ఇలా ఇలా చేస్తా ఉన్నారండి, మాకు భయం వేస్తుందండి, ఏం చేస్తారో అని నాకు బాధ భయంగా ఉందంటే ఒకటి నమ్ము, దేవుడు సమస్తాన్ని తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. God is in control of everything. చెరువులు నీళ్లు తాగించారంటారు చూసారా, అలా తలడిల్లిపోయాడు ఫరో వంటి రాజే. హేరోది వంటి వారే పురుగులు పడి చచ్చిపోయాడు దేవుని కార్యానికి విరుద్ధంగా లేచినప్పుడు. ఎంతటి వారైనా దేవుని ముందు ఏ పాటి వారు, ధూళి వంటి వారు, నీటి బుడగ వంటి వారు. నరుడికి భయపడుతూ బ్రతకవద్దు, దేవునికి భయపడు. నీ విరోధుల్ని దేవుడు ఆయన నీకు దూరం చేస్తాడు, నీ పక్షముగా యుద్ధము చేస్తాడు. అవసరమైతే నీ శత్రువులు నీ మిత్రులుగా కూడా చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఆ తర్వాత ఆరవదిగా రాసుకున్న దైవజనమా, మరి ధన సమృద్ధి నేను కలిగి ఉంటాను ఈ సంవత్సరం. అప్పు బాధలు కలిగి ఉంటారని మనం ఎందుకు అనుకోవాలి? మేము కష్టాలు పాలైపోతామని ఎందుకు అనుకోవాలి? మనం మేము దరిద్రులు అవుతామని మనం ఎందుకు అనుకోవాలి? మనం శ్రీమంతులు అవ్వాలని మన కోసం ఆయన దరిద్రుడయ్యాడు. అందువలన మనమేమి పెద్ద పెద్ద కోటీశ్వరులు అవుతామని మనం చెప్పట్లేదు. అయితే మనము ఈ మాట పలకటి ద్వారా మనం ఏం నమ్ముతున్నామంటే, మనం పేదరికంలో కానీ, దరిద్రతలో కానీ, అప్పుల పాలైపో కానీ, నష్టాలు పాలైపోకుండా ఈ యొక్క వాగ్దానం మనల్ని కాపాడుతుంది. దేవుడు మనకి సమృద్ధినిస్తాడు. మీరు రాసుకుంటే ధన ఆర్థిక సమృద్ధి నేను కలిగి ఉంటాను. నా పిండి పిసికే తొట్టి నా గంప నింపబడి ఉంటుంది. నేను కొదువు లేని స్థితిలో ఉంటాను. యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయము మరి పదకొండవ వచనం కూడా మీరు చదవండి. ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు చూడగలుగుతారు. If they obey and serve, they shall spend their days in prosperity. నా ప్రజలు నా మాటలు విని నాకు లోబడితే వాళ్ళ జీవితంలో వారు క్షేమ దినములు చూస్తారని ప్రభు అంటున్నాడు. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగా తమ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చెదరు. చప్పట్లు కొట్టండి ఒకసారి. ఈ అద్భుతమైన వాక్కును బట్టి దేవుని కనపరచండి. ఎంత శ్రేష్టమైన మాట. దావీదు మహారాజు అంట ఆయన మరణ దినములో విశ్రాంతిలోనికి నెమ్మదితో ప్రవేశించాడంట. ఆ మరణశయ్య మీద కూడా నరకయాతన పడి మరణానికి అప్పగించబడకూడదని కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. వారి సంవత్సరంలో వారు సుఖముగా క్షేమంగా బతుకుతారంట. మన సంవత్సరం సుఖముగా క్షేమంతో మనం కొనసాగించే కృప మనకి దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా. ఎంత మంచి మాట అండి. దేవాతి దేవుడు రాయించిన మాటలు ఎంత శ్రేష్టమైనవి. ఆ విధంగా నీ జీవితంలో మేలును చూడబోతున్నావు, నమ్మి విశ్వసించండి. ఏడవదిగా రాసుకునండి, this year shall not consume me. నన్ను ఈ సంవత్సరం మింగివేయదు. రెండు వేల ఇరవై సంవత్సరం అంటేనే భయం వేస్తుంది చాలా మందికి. అమ్మో టూ ట్వంటీ జీవితంలో ఎప్పుడు మర్చిపోను. ఏ టూ ట్వంటీ నీకైనా మధురమైన క్షణాలు మిగిల్చిందంటే కరోనా జ్ఞాపకాలనే మిగిల్చింది, ఇంకేం మిగిల్చింది అంటారు కదండి. టూ ట్వంటీ అనేది ఈ తరం వారు మర్చిపోలేరు. స్కూల్ ఆగిపోయిన తరం ఇది, ఎగ్జామ్స్ రాయడానికి వీలు కాని సంవత్సరం ఇది. ఒక అకాడమిక్ ఇయర్ అంతా కూడా సెలవులతో ఇళ్ళ దగ్గర ఉండటం, ఆన్లైన్లో చదువుకోవటం, ఈ ఈ యొక్క బాధ, ఈ కర్మ ఎప్పుడైనా మనం చూసామండి? చూడలేదు కదా. రెండు వేల ఇరవయో సంవత్సరం అంటే స్కూల్ ఆగిపోయిన సంవత్సరం, పరీక్షలు రాయలేని సంవత్సరం, ఆన్లైన్లో కూర్చొని చదువుకున్న సంవత్సరం, అనుకున్న ఈ కొన్ని జరగని సంవత్సరం. ఇక ఈ రకంగా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక టార్గెట్ పెట్టేశాడు దేవాతి దేవుడు. భయంకరమైన శోధన, ఉపద్రవం ప్రపంచానికి రాబోతుంది. అందువలన నా జనులారా ప్రార్థన ఎక్కువ చేయండి, ప్రార్థన ఎక్కువ చేయండి. మీరు ప్రార్థనలు ఎక్కువ చేస్తే ఆ వ్యాధుల్ని, ఆ తెగుళ్ళని పారదోలుతారన్న సంవత్సరం రెండు వేల ఇరవై ప్రారంభంలోనే దేవుని దాసుని దేవుడు ప్రేరేపించి ఒక ఈరా ప్రేయర్గా ఉండబోతుందని చెప్పాడు. మునిపెన్నడూ జరగని గొప్ప పరిచర్య రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ లైఫ్ చేంజింగ్ మినిస్ట్రీస్ ద్వారా ఆత్మదేవుడు జరిగించుకున్నాడు. అది మాకు చాలా ఆనందంగా, అద్భుతంగా, ఆశ్చర్యకరంగా ఉన్నది. మరి వచ్చే సంవత్సరం that year will never consume you. ఆ వచ్చే సంవత్సరం ఇంకా దుర్భరంగా ఉండబోతుందేమో, ఇంకే తెగుళ్ళు రాబోతున్నాయేమో, ఆ చైనా నుంచి ఇంకో రోగం వచ్చిందంటే దీనికన్నా పెద్దదంట, దానికన్నా వింత వింత వార్తలు, వింత వింత కథలు, వింత వింత భయానకమైన వార్తలు మీరు విన్నా మీరు భయపడొద్దు. నీ మట్టుకైతే వచ్చే సంవత్సరం నిన్ను మృంగివేసే సంవత్సరంగా ఉండదు, కానీ నీ సంవత్సరము నీకు క్షేమకరంగా కొనసాగే విధంగా ఉండబోతుంది. అది నిన్ను మింగివేయదు. భయంతో, ఆందోళనతో క్రొత్త సంవత్సరంలో అడుగు పెట్టొద్దు. నువ్వు నువ్వు దేన్ని గురించి భయపడ్డావో అది నిన్ను మింగేస్తుంది. కానీ నువ్వు విశ్వాసముని ప్రొక్లెయిమ్ చేస్తూ వాగ్దానములను పలుకుతూ ప్రవేశిస్తే ఆ వాగ్దానం నిన్ను పైకి లేపుతుంది, ఆ ఆశీర్వాదం నిన్ను పైకి లేపుతుంది. మరి నూట పద్దెనిమిదో కీర్తన పదిహేడవ వచనంలో చెప్పబడినట్లుగా I shall not die. అలానే నువ్వు ప్రొక్లెయిమ్ చేయాలి, నేను చావను, నేను సజీవుణ్ణై యెహోవా క్రియలు వివరిస్తాను. చెప్పండి, నేను చావను, సజీవుణ్ణై యెహోవా క్రియలు వివరించెదను.
యెహోవా క్రియలు వివరించెదను.
చచ్చేంత పరిస్థితి నాకు రాదు, చంపేంత రోగాలు నా వెంట పడవు, నేను చావను, సజీవుణ్ణై యెహోవా క్రియలు ప్రచురిస్తాను. ఏది రాబోతున్నా సరే నేను దేవునితో అడుగు పెడుతున్నాను కాబట్టి నా ప్రభు నాకు తోడైండి, బలమైన తన సన్నిధితో నన్ను బలపరుస్తాడని. మరి ఎనిమిదవదిగా మనము రాసుకుందాం, అన్నిటినీ దాటిపోతాను. రాసుకోండి, నేను అన్నిటినీ దాటిపోతాను. I cross over from failures to success in Jesus name. నా యొక్క వైఫల్యాల్ని నేను దాటిపోతాను, నా యొక్క అపజయాల్ని నేను దాటిపోతాను, నా అప్పు బాధలను నేను దాటిపోతాను, నాకున్నటువంటి ఇరుకు ఇబ్బందులు నేను దాటిపోతాను. నువ్వు దాటిపోయే అనుభవాన్ని నీ దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. దాటిపోయే అనుభవం, ఐగుప్తుని దాటిపోయే అనుభవం, ఎర్ర సముద్రాన్ని దాటిపోయే అనుభవం, యొర్దాను నదిని దాటిపోయే అనుభవం. ఈ అనుభవాలన్నీ చాలా కష్టమైన అనుభవాలు, చాలా భయంకరమైనవి. ఇవి అసలు తమ స్వశక్తితో వారు సాధించుకోలేనటువంటివి. కానీ దైవశక్తితో అన్నిటినీ దాటిపోయారు. ఒక పక్షిలాగా ఎగురుకుంటూ నువ్వు దాటిపోవదుగాక, అన్నిటినీ దాటిపోయే కృప నీ దేవుడు నీకు దయచేయునుగాక. అవును దైవజనమా, నిశ్చయముగా మీరు దాటిపోతారు, ఎలాంటి స్థితినైనా మీరు జయిస్తారు. తొమ్మిదవదిగా మీరు రాసుకోనండి, మరి లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు రాయబడినట్లుగా, I will overcome the strong man. అంటే స్ట్రాంగ్ హోల్డ్స్ ఏవైతే పట్టి పీడిస్తున్నాయో, నువ్వు బలవంతుడివే కానీ నీ సమస్య నీకన్నా బలంగా మారింది. నువ్వు జ్ఞానవంతుడివే కానీ నీకున్న సమస్య నీ జ్ఞానంతో నువ్వు తీర్చుకోలేనటువంటి సమస్యగా మారిపోయింది. నువ్వు వైద్యుడివే కానీ ఎంతోమందికి వైద్యం చేశావు, కానీ నీలోకి వచ్చిన రోగం నీ యొక్క వైద్య పరిజ్ఞానంతో తీసుకోలేనటువంటి ఆ రోగముగా నీ దేహాన్ని పట్టి పీడిస్తూ ఉందేమో. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు బలవంతుడివే, నువ్వు జ్ఞానవంతుడివే, నువ్వు అన్నీ ఎరిగిన వాడివే, కానీ నీకున్న సమస్య నీకన్నా బలంగా తయారైందేమో. అది ఒక ఇత్తడి తలుపుగా ఇనప గడిగా తయారైందేమో. అది ఒక తాడుతో కాదు సంఖ్యలతో పట్టి బిగించబడినట్లుగా అయిందేమో. ఆ ఇత్తడి తలుపులు ఇనప గడియలు యేసునామములో విరగ్గట్టబడబోతున్నాయి దైవజనమ. దేవుడు విరగ్గొడతానంటున్నాడు. పదో విషయాన్ని రాసుకోండి దైవజనమ, ప్రశస్తమైన స్వాస్థ్యము నా కొరకు దాచబడి ఉన్నది. కొత్త సంవత్సరంలో ఏమున్నది? స్వాస్థ్యం. మాకేమీ లేదండి స్వాస్థ్యం, మా నాన్నగా మాకు ఏ ఆస్తిపాస్తులు మిగల్చలేదండి, మాకు ఇల్లులు ఏమీ లేవండి. వంశపారంపర్యంగా వచ్చే కొన్ని స్వాస్థ్యాలు ఉంటూ ఉంటాయి, అవేవి మాకు లేవనుకుంటున్నారా? ఏసయ్యది భూమి, ఆ భూమి మీద నువ్వున్నావు. ఆయన అడిగితే నీకు ఏదైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు స్వాస్థ్యమునిచ్చి నీ దేవుడు దీవిస్తానంటున్నాడు. ఇస్సాకు ఒంటరివాడిగా ఉన్నప్పటికీ ఒక సంవత్సరము లోకమంతా కరువు ఉంటే ఆయన పొలములో పంట వేసి నూరంతల పంటను కోసాడంట.
ఈ రోజున నీ వారంటూ, నీకు సహాయం చేసేవారంటూ, బంధు బలగాలంటూ, స్థిరచరాస్తులంటూ నీకేమీ లేవా? నీ స్వాస్థ్య భాగము నీ దేవుడే. పన్నెండు గోత్రాలకి దేవుడు ఆ కనాన్ దేశాన్ని పనిచేసి ఇచ్చాడంట. పదకొండు గోత్రాలకి అన్ని పనిచేశాడు ఆయన. పంపకాలు కూడా దేవుడే చేశాడు. ఇదిగో నేనే కదా మీకు ఇచ్చాను ఈ ఆస్తి, ఈ దేశాన్ని ఆస్తిగా ఇచ్చా, పలానా గోత్రానికి పలానా ప్రాంతం పలానా పట్టణాలు ఇచ్చేయండి అన్నారు. లేవీలంటే దేవునికి యాజకులు, యాజకత్వం చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మీకు ఆస్తి ఏం లేదన్నాడంట. వీళ్ళు ముఖాలు మాడిపోయినాయి. ప్రభువా, మా అన్నదమ్ముల్లో పదకొండు గోత్రాలకి నువ్వు అందరికీ ఆస్తి పంచిపెట్టావు కదా, మరి మాకేది ప్రభు ఆస్తి అంటే మీ ఆస్తి నేనే అన్నాడంట దేవుడు. హల్లెలూయా. మీ స్వాస్థ్యము నేనే, మీ భాగము నేనే అన్నాడంట. వాళ్ళు ఆశ్చర్యపోయారు. మరి వాళ్ళకన్నా మేము ఎలా గొప్పళ్ళం అవుతాం నాయనా? మీరేం గొప్ప అవనవసరంలా, నన్ను సేవించుటే మీకు గొప్పతనం. అలా అని చెప్పేసి మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించకుండా నేను ఉండను.